ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కన్యా రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు కానీ, హస్త 1, 2, 3, 4 పాదాలు కానీ, చిత్త 1, 2 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి పెరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో వైద్యులను సంప్రదించవలసి వస్తుంది. వాహన ప్రమాద సూచనలు కూడా ఉన్నాయి. ప్రతి వ్యవహారంలోనూ కూడా ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామితో మాటా మాటా పట్టింపులు కూడా ఉండడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఈ సెప్టెంబర్ నెలలో అవకాశాలు అందినట్లే అంది చేజారిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం చాలా వరకు మంచిది. ఇక ఆర్థిక విషయాలు నిరుత్సాహపరంగా ఉంటాయి. ఒక ముఖ్య విషయంలో మిత్రులతోటి వివాదాలు కూడా కలగడానికి అవకాశం ఉంది. చిన్న తరహా పరిశ్రమలు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగాలలో అదనపు పనిభారం పెరుగుతుంది. దానివల్ల సమయానికి నిద్రాహారాలు కూడా తక్కువగా ఉంటాయి. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం వరకు మంచిది. ఈ నెల మధ్యలో బంధుమిత్రులతోటి విందు వినోదాలు కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. మీ గృహంలో మంచి శుభకార్యాలు జరగడానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. సంతాన విషయంలో వివాహ ప్రయత్నాలు ఈ నెలలో ఒక కొలిక్కి రావడానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంది. రాజకీయ పరంగా సంఘంలోనూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. ఇంకా ఎవరైనా సరే ఈ కన్యారాశి వారికి ఇంకా బాగుండాలి అనుకుంటే వీళ్ళు ప్రతి శుక్రవారము కూడా కనకధారా స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.